ప్రొద్దుటూరులో విష్ణు సిల్క్స్ పట్టు చీరల షోరూమ్ ప్రారంభం కడప జిల్లా ప్రొద్దుటూరు కడప జిల్లా ప్రొద్దుటూరులోని శివాలయం సర్కిల్ లైట్ పాలెం సెంటర్ నందులో శ్రీ విష్ణు సిల్క్స్ కంచిపట్టు చీరల సొసైటీని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదాల రెడ్డి ఈరోజు ప్రారంభించారు ఇక్కడ అధునాతన పట్టు చీరలు కంచిపట్టు బెనారస్ ధర్మవరం మొదలగు చీరలన్నీ మహిళలకు కావాల్సినటువంటి వెరైటీస్లో లభిస్తాయని వెడ్డింగ్ సంబంధించిన కలెక్షన్స్ మరియు బర్త్డేలకు సంబంధించిన కలెక్షన్స్ వివిధ వెరైటీలతో తక్కువ ధరకే ఇక్కడ లభించునని అందరూ విష్ణు సిరిక్స్ను సందర్శించి వారి వారికి కావాల్సినటువంటి పట్టు చీరలను తీసుకోనగలరని విష్ణు సిర్క్స్ వారు తెలియజేశారు అన్ని రకాల వెరైటీస్ నందు ఆకర్షణీయమైన ఆఫర్లు ప్రొవైడ్ చేస్తున్నట్టు వారు తెలియజేశారు గారు వచ్చి ఓపెన్ చేశారు ఇక్కడ ప్రతి పండగ పుట్టినరోజుకి పెళ్ళి పెళ్లి ఫంక్షన్లకి ప్రతి ఒక్క ఫంక్షన్కి అన్ని చీరలు లభిస్తాయి ఇక్కడ ధర్మవరం వెంకటగిరి కంచిపట్టు చీర అన్ని చీరలు ఇక్కడ లభిస్తాయి కర్షణ ఆకర్షణమైన డిజైన్స్ అన్ని లభిస్తాయి ఇక్కడ వచ్చి ఒకసారి అందరూ వచ్చి చూడండి చూడవలసిందిగా కోరుకుంటున్నాను మా వద్ద తక్కువ ధరకి క్వాలిటీ లభిస్తాయి వచ్చి ఆశీర్వదించి చూడండి ఈ రోజు ప్రొద్దుటూరులోని శివాలయం సర్కార్ లైఫ్ పాలెం సెంటర్ దగ్గర శ్రీ విష్ణు సిల్క్స్ కంచిపట్టు చీరల సొసైటీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వజరాజ రెడ్డి గారి ప్రారంభించాము మా వద్ద అధునాతన పట్టు చీరలు కంచిపట్టు బెనారస్ ధర్మవరము మొదలకు చీరలన్నీ మహిళలకు కావాల్సినట్టు వెరైటీస్ లో లభించు వెడ్డింగ్ సంబంధించిన కలెక్షన్స్ మరియు బర్త్డే లకు సంబంధించిన కలెక్షన్స్ వివిధ వెరైటీలలో తక్కువ ధరకే లభించును కావున అందరూ వాళ్ళ విష్ణు సిక్స్ ను సందర్శించి వారి వారి వారికి కావాల్సినటువంటి పట్టు చీరలు తీసుకునగలరని ఆశిస్తున్నాము మా వద్ద ఆకర్షణీయమైన ధరలకు పట్టు చీరలు లభించును